అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ములు bapatla brahmananda theerdhulu. ఆంధ్రేతర ప్రాంతాల నుంచి వచ్చి ఆంధ్రదేశంలో ఆధ్యాత్మిక విద్యా ప్రకాశానికి, ఆర్షధర్మ ప్రచారానికి గణనీయమైన సేవ చేసిన మహాపురుషుల్లో brahmananda theerdhulu ప్రముఖులు. ఇంద్రియాలను జయించి చిత్తమును లయం చేసి ఆత్మనిష్ఠులైన బ్రహ్మవేత్తలు కొందరు నివృత్తి మార్గం అవలంబించి అంతర్ముఖులై జీవనం గడుపుతారు. కొందరు బాహ్య ప్రపంచంలో బ్రహ్మ చైతన్య విలాసాన్ని సర్వజీవుల్లోనూ ఆత్మ ప్రకాశాన్ని చూస్తూ లోక సంగ్రహం కోరి కర్మలో అకర్మతత్వాన్ని అనుభవిస్తూ నిర్లిప్తులై జీవితం గడుపుతారు. brahmananda theerdhulu ఈ రెండవ పక్షానికి చెందినవారు. పరమహంస పరివ్రాజకాచార్యులైన brahmananda theerdhulu కొలది కాలమే బ్రతికినా వారు ప్రదర్శించినటువంటి జ్ఞాన విజ్ఞానములు, అద్భుత మహిమలు, బోధనా పటిమ, త్యాగం, వాగ్మాధుర్యం, తపశ్శక్తి, ప్రజాకర్షణ, సర్వభూతదయ, సమదృష్టి, ద్వంద్వాతీత స్థితి, సంస్కృత భాషా ప్రచారం ప్రశంసనీయాలు. మహారాష్ట్ర దేశానికి సాంస్కృతిక కేంద్రం పునః నగరం. ఆ నగరానికి సమీపాన గల కోల్హాపూర్ను ఆనుకొని ఒక చిన్న బ్రాహ్మణ అగ్రహారం ఉన్నది. అక్కడ నిత్య నైమిత్తిక కర్మానుష్ఠానపరుడైన విష్ణుభట్టు అనే రుక్షాకీయ పురోహితుడు ఉండేవాడు. విష్ణుభట్టు ఆయన భార్య ఇద్దరూ కూడా దత్తాత్రేయ ఉపాసకులు. సంతానార్థులై ఆ దంపతులు 1834లో దక్షిణ భారత యాత్రలు, 1840లో ఉత్తర భారత యాత్రలు చేశారు. ఎట్టకేలకు వారి పుణ్యం పండి 1879లో ఒక గొప్ప ముహూర్తంలో కొడుకు పుట్టాడు. అతని జాతక చక్రం చూసిన దైవజ్ఞులు శిశువు జ్ఞాననేత్రుడు మహాపురుషుడు అవుతాడు అని అన్నారు. శిశువుకు గణపతి అని నామకరణం జరిగింది. గణపతి తరువాత ఆ దంపతులకు మరి ఇద్దరు కొడుకులు పుట్టారు. గణపతికి 5వ ఏట అక్షరాభ్యాసం జరిగింది. గణపతి తోటి విద్యార్థుల ప్రేమ ఆదరాలకు, ఉపాధ్యాయుల వాత్సల్యానికి పాత్రుడై దినదిన ప్రవర్ధమానుడయ్యాడు. వీధి భాగవతాలు చూడటం, భజనల్లో పాల్గొనడం గణపతికి చాలా ఇష్టం. ఆధ్యాత్మిక విషయాల్లో గణపతికి తల్లిగారే ప్రథమ గురువు. ఆమె గణపతికి దత్తాత్రేయ స్మరణంతో పాటు అహింస, సత్యం, ఆస్తేయం, జ్ఞాన వైరాగ్యాది సద్గుణాలు బోధించినది. మహాపురుషుల జీవిత చరిత్రలు వినిపించి ఆ సద్గుణాలకు పుష్టి కూర్చింది. గణపతి మట్టితో వివిధ దేవతా విగ్రహాలు అందంగా మలిచేవాడు. తండ్రి దత్తాత్రేయులను ఆరాధిస్తుంటే చెంత కూర్చుని శ్రద్ధగా గమనించేవాడు.
గణపతి 10 ఏండ్ల వాడుగా ఉన్నప్పుడు ఒక సంఘటన జరిగింది. గణపతి తండ్రి కంటే ముందే లేచి స్నానం చేసి దేవతాగృహంకి వచ్చి ఆరాధన చేయడం ప్రారంభించాడు. అది చూసిన తండ్రి ఉపనయనం కానిదే దేవతా విగ్రహాలు తాకకూడదు అని మందలిస్తే గణపతి తనకు ఉపనయనం చేయండి అని అన్నాడు. 10 ఏళ్ల వయసులో తండ్రి ఉపనయనం చేసినాడు. పసుపు బట్టలతో భిక్ష యాచించే గణపతి అలనాటి వామన అవతారాన్ని తలపించాడు. నాటి నుండి గణపతి తన ఇంట్లో దత్తాత్రేయ ఆరాధన చేస్తూ స్తోత్రాలు చదువుతూ భక్తి పారవస్యంతో కన్నీరు కార్చేవాడు. గ్రామం సమీపాన నదీ తీరంలో ఏకాంతంగా భగవద్ధ్యానం చేస్తూ ఉండేవాడు. గణపతికి వైరాగ్యం పోటుమరించే సమయం ఆసన్నమైనది. తల్లిదండ్రులు బంధువులింట వివాహానికి పొరుగురికి పోయిన సమయంలో అగ్రహారంలో ప్లేగు వ్యాపించి చాలామంది చనిపోయారు. గణపతి తమ్ముళ్ళిద్దరూ కూడా చనిపోతారు ప్లేగు వ్యాధి వచ్చి. గణపతి ఏడ్చి ఏడ్చి తమ్ముల శవాలను పూడ్చి వచ్చి మృత్యుతత్వం గురించి తీవ్రంగా ఆలోచించాడు. అతనికి తీవ్ర వైరాగ్యం కలిగింది. అప్పటికి అతని వయసు 12 ఏండ్లు. కారణ జన్మలు. తల్లిదండ్రులు ఇంట వాళ్ళు అప్పుడు ఇంటి దగ్గర లేరు, బంధువుల పెళ్ళికి వెళ్ళారు కదా. ఇదే మంచి అవకాశంగా భావించి గణపతి ఇల్లు విడిచి దత్తక్షేత్రం నరసోబావాడికి పయనమయ్యాడు. కృష్ణానది దాటడానికి 20 రూపాయలు విలువ చేసే తన తండ్రి అక్కడ తనకి మొలతాడు ఉంటుంది అనమాట, స్వామివారికి వెండి మొలతాడు. అది 4 రూపాయలకి కుదవ పెట్టి ఆ బోటు దగ్గరికి వెళ్ళి అతన్ని ఒడ్డు చేర్చమని అడుగుతాడనమాట నరసోబావిడిలో. ముప్పూటలు తల్లి పెట్టే అన్నం తినే గణపతికి ఆనాడు కడుపు మాడిపోయింది. ఒక గేస్తు పెట్టిన పిడికెడు అన్నం తిని ఒక ఇంటి తిన్నపై చతికిల పడ్డాడు. రాత్రి 9:30 గంటలకు దత్తమందిరంలో జరిగే హరికథా కాలక్షేపం శ్రద్ధగా విని తన్మయుడయ్యాడు. 12 ఏళ్ల వయసు. అతని తన్మయత్వం, భక్తి శ్రద్ధలు గమనించిన హరిదాసు తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. గణపతి 4 రోజుల వరుసగా హరికథలు విన్నాడు. ఇంతలో తండ్రి గణపతిని వెతుక్కుంటూ వచ్చి ఇంటికి తీసుకెళ్లాడు. గణపతి అంత చిన్న వయసులోనే దత్త కీర్తనలు పాడుతూ హరికథలు చెప్పడం ప్రారంభించాడు. బ్రహ్మ వర్చస్సుతో వెలిగే ముఖం, కాటుక కన్నులు, విశాలమైన లలాటం, మధురాతి మధురమైన గాత్రం, కీర్తనల బాణి, కథాకథనం అగ్రహారకులకు బాగా ఆకట్టుకున్నాయి. ఆ గ్రామానికి వచ్చే సాధు సంతులను గణపతి భగవంతుని గూర్చి, పాప పుణ్యాల గూర్చి అడిగి తెలుసుకునేవాడు. తపస్సు చేసుకోవడానికి హిమాలయాలు అనువైనవని ఒక సాధువు వలన విని మళ్ళీ 1893లో గణపతి తన 14వ ఏట ఎవరికీ చెప్పకుండా హిమాలయాల బాట పట్టాడు. కంటకాకీర్ణ మార్గాలు, క్రూర మృగాలుండే అడవులు దత్త ధ్యానం చేస్తూ గడిచి త్రోవలో అనేక దివ్యతీర్థాలు దర్శించాడు. పతంజలి మహర్షి చెప్పినట్లు అహింసావ్రతి అయిన గణపతికి అడవుల్లో ఎదురుపడ్డ ఈ క్రూర జంతువులన్నీ కూడా ఏమీ హాని చేయలేదు. కొండ కోనల్లో ఏది లభిస్తే అది తింటూ గణపతి 1897లో బదరికా ఆశ్రమం చేరాడు. అక్కడి యోగులను ఆశ్రయించి లంబికా యోగం నేర్చుకున్నాడు. ఆ యోగాన్ని సాధిస్తూ తిరిగి తిరిగి జడలు కట్టిన శిరోజాలతో, పెరిగిన గోళ్లతో, యవ్వనంతో పాటు వచ్చే నూగు మీసాలు గడ్డంతో తమ గ్రామానికి తిరిగి వచ్చి కన్నతల్లి ఎదుట నిలిచి భిక్షను యాచించాడు. తల్లి గణపతిని గుర్తించనే లేదు. అతడు మరలా ప్రయాణమై సద్గురువును అన్వేషిస్తూ నర్మదా తీరాన గల గరుడేశ్వరం చేరాడు. దత్తాత్రేయుల అపర అవతారంగా ప్రసిద్ధులైన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి, వీరిని టెంబే స్వామి అంటారు. వీరి ఆశ్రమం గరుడేశ్వరంలోనే ఉన్నది. గణపతి జ్ఞానార్థి అయి శ్రీ వాసుదేవానందులను ఆశ్రయించి త్రికరణ శుద్ధిగా చాలా కాలం వారిని సేవించాడు. గణపతి శుశ్రూషలకు మెచ్చి వాసుదేవానందులు అతనికి దత్త మహామంత్రం, యోగం, వాటి అనుష్ఠాన విధానం బోధించారు. గణపతి పట్టుదలతో రేయింబవళ్ళు మంత్రజపం చేస్తూ యోగ సాధన చేశాడు. అన్న పానాలుడిగి దినాల కొలది సమాధిమగ్నుడై కఠోర తపస్సు చేయడంతో గణపతి ఆరోగ్యం చెడిపోయింది. దత్త సాక్షాత్కారం కోసం గణపతి వెక్కి వెక్కి ఏడుస్తూ నేలపై పడి పొరలేవాడు. ఒకనాడు ఆవేశంతో ఆత్మహత్యకు పూనుకొని నర్మదా నదిలోనికి ఉరికాడు, దూకబోయాడు. వెంటనే అతని చేయి పట్టి ఎవరో వెనుకకు లాగినట్లయినది. ఒక గొప్ప తేజఃపుంజం కనులకు కట్టి కండ్లు మూతలు పడినవి. గణపతికి సమస్త చరాచరములన్నీ కూడా దత్తమూర్తిగా గోచరించాయి. సర్వం దత్తమయం జగత్ అని ధ్యానంలో మునిగిపోయాడు. శ్రీ వాసుదేవానందులు గణపతికి దత్తదేవుని అనుగ్రహం లభించినదని గ్రహించి, వత్స, నువ్వు శృంగేరి జగద్గురువులు శ్రీ నృసింహభారతి స్వాములను ఆశ్రయించు, నీకు వాక్సిద్ధి కలుగుతుంది, నీవు ఒక విద్యాలయం స్థాపిస్తావు అని చెప్పేసి గణపతికి చెప్తారనమాట. ఇక అక్కడికి వెళ్ళు అని చెప్పేసి టెంబే స్వామి. అప్పుడు గణపతికి 22 సంవత్సరాలు, 1901వ సంవత్సరం. గణపతి కాలినడకన బయలుదేరి శృంగేరి చేరాడు. కానీ సన్నిధి పరివారం గణపతిని జగద్గురువుల దర్శనానికి అనుమతించలేదు. సత్రంలో భోజనం కూడా పెట్టనీయక బాధించారు. ఇది భగవంతుడు తనకు పెట్టిన పరీక్షగా భావించి గణపతి తుంగభద్రను ఈది ఆవలి తీరాన ఉన్న అడవిలో భైరవ దేవాలయంలో తపస్సు ప్రారంభించాడు. అడవిలో లభించే కాయ కసూరులే తిన్నాడు. గణపతి ప్రతిదినం శృంగేరి మఠం ఎదుట నిలిచి దత్తదేవుని స్తోత్రం చేస్తూ 3 నెలలు కావలి కాచి ఉన్నా జగద్గురువుల దర్శనం కాలేదు. గణపతికి పట్టుదల ఎక్కువైంది. ఒకనాడు జగద్గురువులు కొండపై ఏకాంతంగా ఉంటారని తెలిసి కొండకు పరిగెత్తితే కావలివారు అడ్డగించారు. గణపతి కొండ వెనుక భాగం నుండి ముళ్ళ పొదలు శరీరాన్ని చీలుస్తున్నా, ఒళ్ళంతా నెత్తురుతో ఉన్నా సహిస్తూ కష్టపడి పైకి పోయి స్వామి అని బిగ్గరగా అరిచాడు. జగద్గురువులు ఆ పిలుపు విని దగ్గరకు పిలిపించి అడిగారు, శ్రీ వాసుదేవానంద స్వాముల అనుజ్ఞ మేరకు తాను వచ్చానని, 3 నెలలు ఉండి సన్నిధి జనం అడ్డగించి బాధించినారని, భిక్ష కూడా పెట్టలేదని తాను పడిన కష్టాలన్నీ చెప్పాడు. జగద్గురువుల మనసు కరిగింది. సన్నిధి సేవకులకు మందలించి గణపతిని ప్రతిదినం తమ సన్నిధికి రానివ్వవలసిందిగా ఆజ్ఞాపించారు. మఠంలోనే భోజన వసతులు ఏర్పాటు చేశారు. అసూయాగ్రస్తులైన ఆస్థాన పండితుల గర్వం అణగేటట్లు సంస్కృత పరిజ్ఞానం లేని గణపతి చేత భాష్య ప్రవచనం చేయించారు జగద్గురువులు. జగద్గురువులే స్వయంగా గణపతికి సంస్కృతం బోధించారు. అనతి కాలంలోనే గణపతి సంస్కృత సాహిత్యంలోనూ శాస్త్రాలలోనూ అపార పాండిత్యం గడించారు. జగద్గురువులు తమ మఠంలో ఉండే మరొక మహారాష్ట్ర సన్యాసి ఆనందానంద తీర్థ స్వాముల చేత గణపతికి సన్యాసము, బ్రహ్మానంద తీర్థ పట్టానామము ఇప్పించి ఆశీర్వదించారు. సన్యాసం తర్వాత వచ్చిన నామం బ్రహ్మానంద తీర్థ. జగద్గురువులు పరీక్షింపదలచి కాబోలు బ్రహ్మానంద తీర్థులను నిండు సభలో దిగంబరంగా సాష్టాంగపడమన్నారు. ఆ పరీక్షలో brahmananda theerdhulu కృతకృత్యులయ్యారు. సాంప్రదాయాన్ని అనుసరించి brahmananda theerdhulu ప్రస్థానత్రయం చదివి శాంతి చేశారు. జగద్గురువులే బ్రహ్మానంద తీర్థులకు భాష్య ప్రపాఠం బోధించారు. జగద్గురువుల ఆజ్ఞ మేరకు brahmananda theerdhulu ఆదిశంకరుల జన్మస్థానం కాలడికి పోయి శ్రీ రామానంద సరస్వతి స్వామి వద్ద సౌమ్య సంవత్సరం అంటే కొన్ని రోజులు కొన్ని నెలలు అక్కడ ఉండి భాష్య చింతన చేసి తర్క న్యాయాలన్నీ పఠించి మళ్ళీ జగద్గురువుల సన్నిధికి చేరుకుంటారనమాట. సన్యాసం స్వీకరించిన మరుసటి నాడే బ్రహ్మానంద తీర్థులకు జగద్గురువుల సమాధిని గురించి, అఖండ అద్వైతం గురించి ఏకాంతంలో బోధించసాగారు. ఒకనాడు జగద్గురువులు ఉషఃకాలంలో ధ్యాన మందిరంలోనికి బ్రహ్మానంద తీర్థులను రప్పించుకుని ఇట్లా చెప్తున్నారు. సంకల్పమే మాయా, ఆ మాయయే దేశకాల కర్మబద్ధమైనది. దృశ్య ప్రపంచాన్ని కల్పించినది వాస్తవ దృష్టిలో ఈ దృశ్యమే. సత్యము శాశ్వతము సచ్చిదానంద స్వరూపమైనది అని బోధించారు. ఆనాటి నుండి brahmananda theerdhulu నిర్వికల్ప సమాధికి తగిన అభ్యాసం ప్రారంభించారు. ఒకనాడు జగద్గురువులు బ్రహ్మానంద తీర్థులను వెంటబెట్టుకుని మఠానికి 3 మైళ్ళ దూరం అడవిలోనికి పోయి ఒక పవిత్ర శిలాతలంపై కూర్చుండజేసి సమాధి అభ్యసించే వారికి ఇది తగిన స్థలం అని ఆదేశించి దీవించి తిరిగి వచ్చేశారు జగద్గురువులు. brahmananda theerdhulu ఆ శిలాతలంపై ధ్యాననిష్ఠులయ్యారు. మరునాడు జగద్గురువులు పోయి చూస్తే ఈ brahmananda theerdhulu ఉచ్ఛ్వాస నిశ్వాసాలు లేక, దేహస్మృతి లేక నిర్వికల్ప సమాధిలో ఉన్నట్లు గమనించి ఆశ్చర్యము ఆనందము కలుగుతుందన్నమాట జగద్గురువులకి. brahmananda theerdhulu బాహ్యస్మృతిలో లేని స్థితిలో ఉండగా ఏదో ఒక జంతువు వచ్చి దాని దురద తీర్చుకోవడానికి స్వామివారి ఒంటికి ఒళ్ళు రాసుకుంది. అప్పుడు స్వామివారి ఒంటి నిండా రక్తపు చారలు ఉన్నాయి, ఇట్లా ఒళ్ళంతా గీసుకుపోయింది అని చెప్పి చెప్తున్నారు. జగద్గురువులు మెల్లమెల్లగా బ్రహ్మానంద తీర్థులకు బాహ్య స్మృతి కలిగించి ఆలింగనం చేసుకొని ఆనందించి మఠానికి తీసుకొని వచ్చారు. ఆనాటి నుండి జగద్గురువులు తమ ఆస్థానానికి వచ్చే యోగీశ్వరులను పరీక్షించడానికి బ్రహ్మానంద తీర్థులను నియోగించేవారు. తమ పర్యటనలు తోడుగా తీసుకుపోయేవారు. జగద్గురువుల వెంట బ్రహ్మానంద తీర్థులు పాపనాశనంలో ఉన్నప్పుడు దర్శించిన డిస్ట్రిక్ట్ మున్సిఫ్ కృష్ణస్వామి అయ్యర్ తీర్థుల వారు బాపట్లలో నివసించే వాటికి బాపట్ల సబ్జడ్జి అయ్యారు. జగద్గురువులు తీర్థుల వారికి ముందుగానే చెప్పి 1912లో సమాధి అయ్యారు. తీర్థుల వారు గురుదేవుల వియోగానికి తప్పించి తీర్థయాత్రలకు బయలుదేరారు. brahmananda theerdhulu దివ్య దేశాలు తిరిగి తిరుపతికి చేరి అక్కడ లక్ష్మణాచార్యుల హరికథ విని తన్మయులై 1910లో నెల్లూరు చేరారు. అక్కడ తీర్థుల వారికి జీవన్ముక్తుడైన శ్రీ నిత్యానంద స్వామి వారితో స్నేహమైనది. నిత్యానంద స్వామి వీరిద్దరూ కలిసి పినాకిని తీరాన మామిడి తోటలో ఉండేవారు. వారిది గంగా యమున సంగమమై నెల్లూరు మండలాన్ని ఆధ్యాత్మిక విద్యా ప్రవాహంతో పునీతం చేసింది. తీర్థుల వారు ప్రతిదినం ఉదయం 7-9 గంటల మధ్య బృహదారణ్యకోపనిషత్తు, శంకర భాష్యాలు, వివేక చూడామణి పామరులకు సైతం బోధపడేటట్లు ఉపన్యసించేవారు. నెల్లూరు పౌరులు ఇరువురు స్వాములను పుష్పమాలాంకృతులను చేసి పల్లకీలో పూల రథాల్లో ఊరేగించేవారు. శ్రీవారికి పాదపూజల్లో లభించే ధనంతో నెల్లూరులో శ్రీ నిత్యానంద వేద సంస్కృత పాఠశాల ప్రారంభమైంది. ఇద్దరూ కలిసి స్వాములు కలిసి నెల్లూరు జిల్లా గ్రామాలు చాలా తిరిగారు. పోలిరెడ్డి ఆహ్వానిస్తే ఇనుమడుగుకు పోయి వేదాంత ఉపన్యాసాలు చేశారు. చాలామందికి ఉపదేశాలు చేశారు. ఈ స్వాములు నెల్లూరులో ఉండగా అన్నారెడ్డిపాలెం చేరెడ్డి రామిరెడ్డి అనే జిజ్ఞాసుకు రామతారకం ఉపదేశించారు. ఈ రామిరెడ్డి గారే శ్రీరమణులు అంతేవాసులై రామయోగిగా ప్రసిద్ధులయ్యారు. రామయోగి. ఇరువురు స్వాములు పెక్కుసార్లు అల్లూరు ఆదిలక్ష్మమ్మ వేమూరు చిదంబర శాస్త్రి కోరిక మేరకు వాకాడికి పోయారు. చిదంబర శాస్త్రి గారు స్వాముల సన్నిధిలో పురాణ కాలక్షేపం చేశారు. ఆయనకు స్వామివారు దత్త మహామంత్రం ఉపదేశించారు. ఆనాడు శాస్త్రి గారింట దోగాడుతుండిన వారి ప్రథమ పుత్రుడు సత్యనారాయణ ఇరువురు స్వాముల కృపకు పాత్రుడై వారి ఆశీర్వాదంతో ఇనుమడుగు సత్యానంద మహర్షిగా ప్రసిద్ధులయ్యారు. ఇనుమడుగు సత్యానంద మహర్షి.
భద్రాచలం నుండి బ్రహ్మానంద తీర్థ స్వామివారు తమ గురుదేవులు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి సన్నిధిలో చాతుర్మాస దీక్ష గడపడానికి గరుడేశ్వరం వెళ్ళారు. శ్రీ వాసుదేవానందుల మరొక శిష్యులు బ్రహ్మానంద సరస్వతి స్వామి కూడా గరుడేశ్వరం చేరారు. ఆ సమయంలో వాసుదేవానందులు తమ దేహం చాలించారు. ఇద్దరు శిష్యులు గురువుల సమాధిపై శివాలయం నిర్మించారు. brahmananda theerdhulu నెల్లూరుకి తిరిగి వచ్చి ఆదిలక్ష్మమ్మ, చిదంబర శాస్త్రి మొదలగు శిష్యులతో చాలా ఊర్లు తిరిగారు. మళ్ళీ మొత్తం తిరిగేసి మళ్ళీ నెల్లూరుకు వచ్చేసారనమాట. చాలామందికి మంత్రం ఉపదేశించేసి వచ్చారు. కొన్ని దినాల తర్వాత తీర్థుల వారు వేములపాటి జానకిరామయ్య అనే నైష్టిక బ్రహ్మచారితో కలిసి కోనసీమకు పోతూ ఒక సాయంకాలం బాపట్ల చేరారు. అది సనాతన ధర్మానికి వెక్కిరించే సమాజాల స్థావరం ఆ కోనసీమ ప్రాంతం. అక్కడొద్దు, వేరే చోటుకి పోదామని అంటారు. లేదు, ఇలాంటి చోటనే మనం ప్రచారం చేయాలి, సనాతన ధర్మాన్ని నెలకొల్పాలి అని చెప్పేసి ఆ రోజు రాత్రి ఇద్దరు కూడా అనాదృత శివాలయం అరుగుపై విశ్రమించారు. తెల్లవారిన తర్వాత తీర్థుల వారి ముఖవర్చస్సు, సంస్కృత వాగ్వైఖరి గమనించి బాపట్ల పెద్దలు శివాలయం బాగు చేయించి స్వామివారిని అచ్చట నిలుపుకున్నారు. అక్కడ పండితులు కంభంపాటి సీతారామశాస్త్రి, ఇంకా చాలామంది ఉన్నారండి. వీరందరూ కూడా ప్రతిరోజు ఆ బాపట్లలో స్వామివారు వీరిద్దరూ కూడా 19 గంటల చొప్పున స్వామివారు 2 సంవత్సరాలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు. పండితులకు, పామరులకు, సనాతన ధర్మం గిట్టని వారికి కూడా ఆశ్చర్యం కలిగించారు. అందరూ చక్కగా విన్నారనమాట. అలా ఆ గ్రామంలో ఫస్ట్ ఇవన్నీ ఇష్టం లేకుండా ఉండేది కదా, అలాంటిది అందరూ చక్కగా విన్నారనమాట. శ్రీరామనవమి, శంకర జయంతి, దేవీ నవరాత్రులు, గణపతి నవరాత్రులు అత్యంత వైభవంగా జరిపారు. నెల సంవత్సరం మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు దత్త జయంతి పెద్ద ఎత్తున నిర్వహించి పౌరసభలో శంకర విద్యాలయం పేరుతో వేద సంస్కృత పాఠశాల, సంస్కృత పుస్తక భాండాగారం నెలకొల్పడానికి తీర్మానాలు చేయించారు. బాపట్ల పౌరులు పూనుకొని నిర్మించిన మఠాన్ని ఆగస్టు 11, 1917 నాడు శంకర విద్యాలయ ప్రచార స్థానంగా మార్చి చాలా ప్రదేశాలు తిరిగి ప్రచారం చేసి వేరు వేరు ప్రాంతాల్లో కూడా వేద సంస్కృత పాఠశాలలు స్థాపించే ప్రయత్నం చేశారు. ఇక్కడే రాయప్రోలు సుబ్బారావు గారికి మంత్రోపదేశం చేశారు. స్వామివారు ఎన్నో ఊర్లు తిరగడం, అందరికీ అర్హతను బట్టి మంత్రోపదేశాలు చేయడం, మన ఆధ్యాత్మిక సనాతన ధర్మాన్ని ప్రచారం చేసేవాళ్ళు. స్వామివారు తన శిష్యుల అధికారాన్ని బట్టి, అర్హతలను బట్టి ఆధ్యాత్మిక యోగ భూమికలు అధిరోహింపచేసేవారు. వారి ఉపదేశం కంటే వారి ఆచరణమే శిష్యులను ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు నడిపించేది. మైత్రి, కరుణ, ముదిత ఉపేక్ష భావాలు స్వామివారికి ఉచ్ఛ్వాస నిశ్వాసాల వలె అప్రయత్నంగా రూపొంది ఆచరణలోకి వచ్చేవి. శిష్యుల అంతఃకరణ స్థితిగతులను కనుక్కొని తగిన విధంగా సంస్కరించి మార్చేవారు. శంకర విద్యాలయం హైస్కూల్ విద్యార్థులకు సెలవు నాడు స్వయంగా సంధ్యావందనానికి అర్థం బోధించి అవసరమైన ప్రాణాయామం నేర్పేవారు.
స్వామివారి యొక్క ముఖ్య శిష్యులు బాపట్ల మల్లాది హనుమశాస్త్రి, పులివర్తి వేమూరు నృసింహశాస్త్రి, బాపట్ల కంభంపాటి సీతారామశాస్త్రి, ఇలా చాలామంది ఉన్నారండి. ఆ తర్వాత స్వామివారి కొన్ని లీలలు. ఆత్మసాక్షాత్కారం పొందిన మహాపురుషులకు సహజంగానే కొన్ని అద్భుత శక్తులు అలవడతాయి. సత్పురుషులు వాటిని లోకోపకారం కోసం వాడతారు. స్వామివారు 15 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు హిమాలయ అడవుల్లో సంచరిస్తూ ఉంటే అప్పుడు 4 ఎలుగుబంటులు స్వామివారికి ఎదురుపడి స్వామివారిని ఏమీ చేయకుండా పక్కకుండి వెళ్ళిపోతాయంట. ఇది వారి అహింసా వృత్తికి నిదర్శనం. వారు బదరికాశ్రమంలో అడవుల్లో లంబికాయోగం సాధిస్తూ ఉండగా కత్తి ఎత్తి చంపవచ్చిన దొంగల నాయకుడు కండ్లు మూతలు పడి కత్తి చేజారిపోయి కాళ్ళు పట్టుకుని భక్తుడయ్యాడు. ఇది దత్త మంత్రసిద్ధి ప్రభావం. 1914లో స్వామివారు వాకాడులో ఉండగా ఒక బాలికకు పట్టిన భూతాన్ని విడిపించారు. స్వామితో వేనాడు సంచారం చేస్తుంటున్న వేమూరు చిదంబర శాస్త్రి గారి కొడుకు నెత్తురు విరోచనాలతో ప్రాణాపాయ స్థితికి వస్తే శాస్త్రి గారు ఆ బిడ్డను స్వామి చేతిలో పెట్టి, స్వామి, ఈ బిడ్డ మీ బిడ్డడు కానీ నా బిడ్డ కాదు అని అన్నారు. స్వామివారు ఆ బిడ్డని వీక్షణ మాత్రం చేత బాగు చేశారు. ఆ బిడ్డడే సత్యానంద మహర్షి అయ్యాడు. ఈ బాలుడే దోగాడే వయస్సులో స్వామివారు అంబాడుతూ ఉంటారు ఈ సత్యానంద మహర్షి గారు. స్వామివారు భిక్షకెళ్తారనమాట. స్వామివారి కమండలంలో నీళ్ళు ఆ బాబుపై చల్లుతారు. ఆ బాబు అంబాడడం ఆపేసి అలానే కొంతసేపు స్తంభించిపోతారనమాట. మళ్ళీ స్వామి వెళ్ళేటప్పుడు కమండలంలో కొన్ని నీళ్ళు తీసుకెళ్ళి ఆ బాబు మీద చల్లుతారనమాట. అప్పుడు మళ్ళీ ఆ బాబు కదులుతాడు. ఇది స్వామివారి యొక్క స్తంభన విద్య. సత్యానంద మహర్షి అయ్యాడు ఆ బాబు పెద్దయ్యాక. శ్రీరామ మందిరంలో చిదంబర శాస్త్రి గారు స్వామి సన్నిధిలో ప్రతిరోజు వేదాంత పంచదశి పఠించేవారు. ఒకనాడు ఆ గ్రంథం ఎంత వెతికినా కనబడలేదు. స్వామికి ఈ విషయం తెలిసి రేపు మందిరం ఆవరణలోనే లభిస్తుందిలే అన్నారు. అన్నట్లు మర్నాడే ఆ గ్రంథం ప్రహరీ గోడ గుటిలో కనబడింది. శాస్త్రి గారు ఆశ్చర్యపడి అడిగితే కార్తవీర్యార్జున మంత్రసిద్ధి ఫలితం అని అన్నారు. ఆ తర్వాత వాకాడు సమీపాన చందోడు గ్రామం ఒక రెడ్డి భూస్వామి స్వామివారికి భిక్ష చేశాడు. అందరూ భోజనాలు కూర్చుండగానే కందిరీగలు చుట్టుముట్టాయి. స్వామి చెంతకు మాత్రం రాలేదు ఆ కందిరీగలు. స్వామివారు కమండలంలోని నీళ్లు చల్లగానే అవన్నీ కూడా పారిపోతాయి అన్నమాట. అందరూ ప్రశాంతంగా భోజనం చేశారు. ఇలా స్వామివారి లీలలు చాలా ఉన్నాయి. ఆ తర్వాత brahmananda theerdhulu బాపట్ల శంకర విద్యాలయానికి, దత్తాత్రేయ మందిరం, పుస్తక భాండాగారాలకు భవనాలు నిలిపి 20 ఎకరాల భూమి, కొన్ని వేల మూలధనం సమకూర్చి పాలక మండలిని నియమించి రిజిస్టర్ చేయించి తాను నిర్లిప్తులుగా ఉండిపోయారు స్వామివారు. 1917 శివరాత్రికి అమరావతికి పోయి అమరేశ్వర స్వామికి అభిషేకం చేశారు. హంసలదీవిలో గోపాలకృష్ణ దేవాలయం జీర్ణోద్ధారం చేసి సప్తాహం జరిపారు. వాకాడుకు పోయి భక్తులను ఆనందింపచేసి బాపట్లకు తిరిగి వచ్చారు.
గడిచిన రెండేండ్లుగా నిర్విరామ పరిశ్రమ చేసినందువలన స్వామి బాగా శుష్కించిపోయారు. అయినా మందులు ముట్టలేదు. కాశీలో చాతుర్మాస్యం చేయ తలపెట్టి శిష్యుడు కంభంపాటి సీతారామశాస్త్రిని తోడుగా తీసుకుని కాశీకి పోయి మణికర్ణికా ఘట్టం భోంస్లే మందిరంలో విడిది చేసి మాండూకోపనిషత్తు బోధించసాగారు. శారీరక బాధలు అనుభవిస్తూ తారక మఠానికి పోయి భాష్య ప్రవచనం చేసేవారు. అయినా కూడా ఔషధాలు తీసుకోలేదు. శ్రీవారి గురువులు కాశీలో ఉంటున్న ఆనంద తీర్థులకి ఈ విషయం తెలిసింది. వారు ఔషధం సేవించవలసిందిగా చెప్పినందువలన గురువుల యొక్క ఆనతి ప్రకారం కాశీ భిషగ్వరుడు త్రయంబక స్వామి చేతి మందులు తిన్నారు. శరీరం పతనావధి కదా. బాపట్ల భక్తులకు స్వాంతన లేఖ వ్రాశారు. కాలయుక్తి సంవత్సరం శ్రావణ శుద్ధ అష్టమి గురువారం ఆగస్టు 15 ప్రాతకాలాన సమాధినిష్ఠులై యోగ శక్తిచే బ్రహ్మరంధ్రం ఛేదించుకొని ఉదయం 9:30 బ్రహ్మైక్యం చెందారు. ఆగస్టు 15. ముందుగానే శ్రీవారు తమను జలసమాధి చేయవలసిందని చెప్పారు. కనుక శ్రీవారి శరీరాన్ని పరిశుద్ధం చేసి అలంకరించి పూజించి హారతిచ్చి పవిత్ర గంగానదిలో జలసమాధి చేశారు. బాపట్ల, నెల్లూరు ప్రాంతాల్లో అవిరళ కృషి చేసి బ్రహ్మ విద్యా ప్రచారం చేసి వేద విద్యలను ప్రోగు చేసిన మహాపురుషుడు తమ శారీరక స్మృతులు మిగల్చకుండా తన తెరమరుగైపోయారు. శ్రీవారి సంకల్పానికి శంకర విద్యాలయం, దత్త మందిరం, గ్రంథాలయం నిదర్శనంగా నిలిచాయి. శ్రీవారు స్థాపించిన సప్తాహ సంస్థలు, జీర్ణోద్ధారం చేసిన మందిరాలు, భక్తుల ఇండ్లలోని పాదుకలు, చిత్రపటాలు కలకాలం వారిని తలపిస్తూనే ఉంటాయి. శ్రీ బ్రహ్మానంద భారతీ తీర్థులు భక్తుల్లో మహాభక్తులు, జ్ఞానుల్లో జ్ఞానశ్రేష్ఠులు, కర్మయోగుల్లో కర్మవీరులు, యోగుల్లో రాజయోగి, శాక్తేయుల్లో శక్తి పూజా దురంధరులు. ఏకాక్షరి, ద్వ్యక్షరి, త్యక్షరి ఈ విధంగా పంచదశాక్షరి వరకు దత్త మహామంత్రాలు సాధించిన మంత్రసిద్ధులు. మహారాష్ట్ర దేశంలో పుట్టి ఆంధ్రదేశం మెట్టి సనాతన ధర్మానికి, ఆధ్యాత్మిక వికాసానికి దోహదం చేసి బాపట్ల స్వామిగా ప్రసిద్ధులైన బ్రహ్మానంద తీర్థులకు ఆంధ్రదేశం కలకాలం రుణపడి ఉంటుంది. ఇది అండి స్వామివారి యొక్క చరిత్ర. ఇలాంటి అవధూతలు, యోగులు, పురాణాల గురించి తెలుసుకోవాలంటే, అవధూతల గురించి మరెన్నో విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. మీకు నచ్చితే షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. అందరూ బాగుండాలి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. దత్తార్పణం, శివార్పణం. మీ జీవని. స్వస్తి.